కంచికచర్ల, వీరులపాడు, జీకొండూరు, ఇబ్రహీంపట్నం ప్రాంతాల్లో క్వారీలు ఉన్నాయి. ఈ క్వారీలు ఒకటి ఒకటి అధికారికంగా తీసుకుంటే ఇంకోటి అనధికారికంగా పెద్ద ఎత్తున క్వారీయింగ్ జరుగుతూ ఉంది. వీటి మీద విచారణ చేపట్టాలి. అదేవిధంగా కంకర క్వారీలు ఈ మధ్యకాలంలో పరిటాల దగ్గర ఆ క్వారీలో పవన్ క్రషర్స్ అనే క్వారీలో ప్రమాదం జరిగి ముగ్గురు కార్మికులు చనిపోయారు. ఇటువంటి క్వారీ ప్రమాదాలు నివారించడానికి మైనింగ్ డిపార్ట్మెంట్ వెంటనే చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా ఈ క్వారీల్లో పనిచేస్తున్న కార్మికులు వలస కార్మికులు, బీహార్ ఇతర రాష్ట్రాల నుంచి వలస వచ్చి ఇక్కడ పనిచేస్తా ఉన్న పరిస్థితి ఉంది. అటువంటి కార్మికుల రక్షణ కోసం వలస కార్మికుల యాక్ట్ ఏదైతే ఉందో దాన్ని ఇంప్లిమెంట్ చేయాల్సిన బాధ్యత అధికారుల మీద ఉంది. అందుకని ఈ సమస్యల పరిష్కారం చేయమని చెప్పి ఈరోజు స్పందన కార్యక్రమంలో కలెక్టర్ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఇప్పటికైనా కలెక్టర్ గారు స్పందించి ఆ మైనింగ్ డిపార్ట్మెంట్ని మేలుకొలిపి ప్రమాదాలకు నివారణకు చర్యలు తీసుకోవాలి, అదేవిధంగా రక్షణ చర్యలు చేపట్టాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. లేని పక్షంలో కార్మికుల రక్షణ కోసం, కార్మిక చట్టాల హక్కుల కోసం, రక్షణ కోసం, అదేవిధంగా వలస కార్మికుల చట్టాన్ని అమలు కోసం భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఆందోళన కూడా పూనుకుంటామని చెప్పి ఈరోజు మేము తెలియజేస్తాం.